ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటారు. అది బట్టలా, బంగారమా, ఎలక్ట్రికల్ సామానా, బైకా, ఇట్లాంటి.
అవును. హ్మ్. అవును.
తద్వారా రొటేషన్ నడిచింది వ్యాపారం. రొటేషన్ నడవడం వల్ల నువ్వు ఇచ్చిన రూపాయి ఇక్కడే తిరిగింది, మళ్ళీ పన్నులు వచ్చినాయి దాని మూలంగా.
హ్మ్. అవును.
ఇది సైకిల్ చక్రం లాంటిది. సైకిల్కి మన చైన్ ఉంటుంది కదా, చైన్ లాంటిది.
హ్మ్. హ్మ్.
ఈ చైన్లో ప్రభుత్వం వాళ్ళకి డబ్బులు వేసింది. ఈ డబ్బులతో వాళ్ళు సరుకులు కొన్నారు. ఈ కొన్న సరుకులు వ్యాపారస్తుడు ఏం చేశాడు? హోల్సేలర్ దగ్గర కొన్నాడు, హోల్సేలర్ డీలర్ దగ్గర కొన్నాడు, డీలరు ఉత్పత్తిదారు దగ్గర ఆర్డర్ పెట్టాడు, ఉత్పత్తిదారు మళ్ళీ రా మెటీరియల్ పబ్లిక్ దగ్గర నుంచినే కదా తీసుకునేది, వ్యవసాయం దగ్గర నుంచి, రైతు దగ్గర నుంచినా లేకపోతే రా మెటీరియల్ అమ్మేటటువంటి వాళ్ళ దగ్గర నుంచినా తీసుకున్నాడు.
హ్మ్. అవును.
ఇక్కడ ఉపాధి దొరికింది,
అవును. హ్మ్.
ఇక్కడ షాపు దగ్గర ఉపాధి దొరికింది, వర్తకుడి దగ్గర ఏది డీలర్ దగ్గర ఉపాధి దొరికింది, అలాగే మిల్లర్ దగ్గర ఉపాధి దొరికింది.
అవును. హ్మ్.
ఇన్ని రకాల ఉపాధులు దొరికినాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతమంది ఉపాధి వచ్చింది, రొటేషన్ ఇంత నడిచింది ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ ఈ అన్ని సర్కిల్స్లో ట్యాక్స్ వచ్చింది గవర్నమెంట్కి, జిఎస్టీ.
హ్మ్. హ్మ్.
అంతే కదా. అదే ధర్మం, వ్యాపార ధర్మం జిఎస్టీలో.
హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు ఏమైందంటే ఈ ప్రభుత్వం వచ్చాక అది లేదు. అంటే పిండి కొద్ది రొట్టె అంటారు.
అది. అవును.
నీ దగ్గర ఇప్పుడు పేదవాడు వచ్చేటప్పుడు ఇవాళ వాస్తవంగా మొన్న దాని పేరేంటది?